పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ ఏడవ తారీఖు క్రీస్తు తిరుహృదయ మహోత్సవాన్ని తల్లి శ్రీ సభ జరుపుకుంటూ ఉండగా ఈ పండుగ యొక్క గొప్పతనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించడానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మనము ప్రభు హృదయంలోనికి ప్రవేశించి అతని ప్రేమను అనుభవానికి తెచ్చుకుంటే అతనికి ప్రీతిపాత్రులుగా జీవించవచ్చు. ప్రభువు భక్తులంతా అతని హృదయంలోనే వసిస్తారు. ఆ హృదయం ఆనందకరమైన నివాసం. దానిలో వసించే వాళ్ళు ఏ అపాయాలకి గురికారు, ఏ శోధనలకి లొంగరు. పునీత మార్గరెట్ మరియా పి పునీతురాలు దేవుని గురించి, దేవుని యొక్క హృదయం గురించి, ఆ హృదయం పడే తాపత్రయం గురించి వివరిస్తూ ఉన్నారు. మనం సాధారణంగా ప్రేమమయుడైన వ్యక్తిని హృదయం గల వారినిగా వర్ణిస్తాం. ప్రేమ, దయ, కరుణ, సానుభూతి మొదలైన లక్షణాలు ఉంటే మంచి హృదయం కలవాడని అందరూ చెప్పుకుంటారు. హృదయం చిత్తవృత్తాలన్నిటికీ కేంద్రం. కరుణారసం హృదయం నుండి ఉప్పొంగుతుంది. అందుచే హృదయం ప్రేమకు చిహ్నం. అందుకే మనం హృదయానికి ఎంతో ప్రాముఖ్యతనిస్తూ ఉంటాం. శ్రీ సభ కూడా క్రీస్తు హృదయానికి చాలా ప్రాముఖ్యతనిస్తూ ఉంది. యేసు పరిశుద్ధ హృదయ పండుగను శ్రీ సభ ప్రతి ఏటా జూన్ మాసం నందు అత్యంత వైభవంగా జరుపుకుంటుంది. మరియ తల్లికి అంకితం గావించబడి ఉన్న మే మాసంలో దేవమాతను మహిమపరచిన పిమ్మట మన దివ్య రక్షకుడైన యేసు ప్రభు యొక్క దివ్య హృదయ మహిమకు గాను జూన్ మాసమును మన శ్రీ సభ కొనియాడుతూ ఉంది. పండుగ పుట్టుక పూర్వోత్తరాలు ధ్యానించినట్లయితే శ్రీ సభలో యేసు తిరుహృదయం ఎడల బహిరంగమైన భక్తి పదిహేడవ శతాబ్దంలో మార్గరెట్ మరియా అనే కన్యక ద్వారా వ్యాపించింది. శ్రీ సభ ఆరంభము నుండి శిలువపై యేసుక్రీస్తు బల్లెముతో పొడవగా పడిన గాయాన్ని శ్రీసభ పితరులు, దైవశాస్త్ర పారంగతులైన పునీతులు భక్తితో ధ్యానిస్తూ ఉండేవారు. ఆ తరువాత మధ్యయుగంలో యేసు తిరు హృదయం ఎడల భక్తి ప్రారంభమైనప్పుడు ఆ హృదయానికి ఈటి చేత తగిలిన గాయం పట్ల మరింత భక్తిని చూపుతూ వచ్చారు. పునీతులైన బెర్నార్డ్ గిడ్రూట్ మెకిల్డే ఈ భక్తిని ఇంకా ఎంతగా ఎక్కువగా ప్రోత్సహించారో మనం ధ్యానించవలసి ఉంది. పదిహేడవ శతాబ్దంలో మార్గరీత మరియా అనే కన్యకకు యేసు మూడుసార్లు ప్రత్యక్షమై తిరుహృదయం ఎడల భక్తి యొక్క భావాన్ని విశదీకరించాడు. ఫ్రాన్స్ దేశంలో పరేమోనియల్ అనే పట్టణంలో ఈ కన్యక ఒక విచిత్రమైన దృశ్యాన్ని గాంచింది. అగ్ని జ్వాలలతో మండుచున్న యేసు హృదయం, దాని చుట్టూ ఒక ముండ్ల కిరీటం, దానిపై ఒక శిలువను చూచింది. ఆ దృశ్యంలో యేసు తన హృదయం వైపు చూపిస్తూ తన హృదయం ఎడల భక్తిని వ్యాపకం చేయమని ఆమెను ఆదేశించాడు. తత్ఫలితంగా పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరంలో పదమూడవ క్లెమెంట్ పోపు గారు ఈ పండుగను అన్ని మేత్రాసనాల్లో జరిగేటట్లు ఆమోదించారు. ఆ తరువాత తొమ్మిదవ భక్తినాథ పాపు గారు ఈ పండుగను యావత్ శ్రీ సభ గొప్పగా జరిపేటట్లు అధికార పత్రం ద్వారా ఆదేశించారు. ఆ పైన పదమూడవ కే కేసరి పాపు గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ పండుగను ప్రథమ స్థాయికి చెందిన పండుగగా నియమిస్తూ తమ విశ్వలేఖ ద్వారా శ్రీ సభ యావత్తును తిరు హృదయానికి అంకితం చేశారు. ఈ పండుగ ఉద్దేశం ఏమిటి అనగా, ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం యేసు మన పట్ల చూపిన ప్రేమను గ్రహించి తిరిగి ఆయనను తగిన విధంగా ప్రేమించటమే. మన క్రైస్తవ జీవితమంతా దానిలోనే ఇమిడి ఉన్నది. యేసును మనం తగిన విధంగా ప్రేమించాలంటే ముందు ఆయన ప్రేమను అర్థం చేసుకోవాలి. పునీత యోహాను కూడా అదే చెప్తూ ఉన్నారు. దేవుడు ప్రేమస్వరూపుడు. ఏ వ్యక్తి ప్రేమమయుడై జీవించునో అతడు దేవుని యందును దేవుడు అతని యందును ఉండును. దేవుడు మనలను మొదట ప్రేమించుట చేతనే మనమును ప్రేమింతుము. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. యేసు నాథుని పరిశుద్ధ హృదయం అంటే కథోలికులు శుక్రవారం నాడు యేసు తిరు హృదయంను స్మరిస్తూ క్రీస్తు శ్రమలను జ్ఞప్తికి తెచ్చుకుంటారు. మరి ముఖ్యంగా ఆపత్కాలంలో ప్రభువుని వేడుకుంటారు. తపస్కాలంలో ఎక్కువ ఆయన పైన పడిన వేదనలను, బాధలను ధ్యానించుకుంటారు. శుక్రవారం ప్రతి వారం కూడా పవిత్ర వారంగా ఆ రోజు శుద్ధ భోజనం చేస్తారు. క్రీస్తు ప్రభు మనందరి కొరకు మరణించాడు కాబట్టి ఆయన మన మీద చాలా ప్రేమ చూపాడు అనుటలో అతిశయోక్తి లేదు. హృదయం మానవ వ్యక్తిత్వమునకు కేంద్రం.
ఆ హృదయమే ప్రేమకు నిలయం. అందుకే నిజమైన ప్రేమికులు హృదయంతో ప్రేమిస్తారు, ఆ ప్రేమకై మరణిస్తారు. అందుకు సాక్షి క్రీస్తే. క్రీస్తు ప్రభు మానవాళిని అమితంగా ప్రేమించారు కాబట్టి మన రక్షణార్థమై మరణించారు. నిజమైన ప్రేమ మరణమునకు భయపడదు. మానవ జాతిని ఎక్కువగా ప్రేమించింది తిరుహృదయమే. ఆ తిరుహృదయంలోని గుర్తులకు అర్థం తెలుసుకుందాం. మరి రెండవ వీడియోలో మనం తిరుహృదయాన్ని గుర్తులను ధ్యాన తెలుసుకుని భక్తితో ధ్యానించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.